హనుమంతుడికి గద లేదు. నిజంగా హనుమంతుడు ఎప్పుడూ గదను ఉపయోగించలేదు లేదా పట్టుకోలేదు. చాలా మందికి ఇది నమ్మడం కష్టమే. హనుమాన్జీని గద లేకుండా ఊహించడం కష్టమే, కానీ ఇది వాస్తవం. వాల్మీకి రామాయణంలో గాని, పురాణాల్లోనూ గాని ఎక్కడా హనుమంతుడు ఏ విధమైన యుద్ధాల్లోనూ గదను ఉపయోగించారని ఎక్కడా ప్రస్తావించలేదు. హనుమంతుడు వానరుడు కావున రాళ్లతో, చెట్లతో, పర్వతాలతో దాడి చేసేవారు మరియు వారి గోర్లు, పళ్ళు ఆయుధాలుగా ఉపయోగించేవారు. హనుమంతుడు మరియు వానరులు శారీరక బలం, దారుఢ్యంతోనే ప్రసిద్ధి. మహాభారత యోధులైన దుర్యోధనుడు, భీముడు వంటి వారు గదని ప్రధాన ఆయుధంగా ఉపయోగించేవారు. అయితే హనుమంతుడు గదతోనే ఎందుకు చూపబడుతున్నాడంటే, భక్తులలో మరింత ధైర్యం నింపడానికి, అలాగే ఒక యోధుడి బలాన్ని మరింత చూపించడానికి గదను హనుమంతుడి ఆయుధంగా చూపించడం ప్రారంభించారు. హనుమంతుడి గదతో చూపించడం తరువాతి కాలంలో వచ్చిన ఒక కల్పితం మాత్రమే. హనుమంతుడి శక్తిస్థాయి దాదాపు ఇన్ఫినిట్ గా చెప్పబడింది. హనుమంతుడు అష్టసిద్ధులు కలిగి ఉన్నాడు. వీటిలో ఆయన తనను అనంతంగా, అత్యంత పెద్దగా లేదా సూక్ష్మంగా, చిన్నగా మార్చుకునే శక్తి, తన ఇష్టానుసారం ఎక్కడికైనా వెంటనే ప్రయాణించే సామర్థ్యం మరియు ఏ కోరికనైనా సాధించే శక్తి ఉన్నాయి. రామాయణంలో హనుమంతుడు రావణుని కుమారుడు అక్షయ కుమారుణ్ణి సహా ఎన్నో రాక్షసులను సంహరించాడు.